కర్కాటక రాశి. ఈ రాశి వారికి రోజు గృహం నందు శుభ కార్యక్రమాలు జరిగేటువంటి పనులు ముందుకు వస్తాయి. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. మీకు ఆనందాన్ని చేకూర్చేటువంటి విషయాలు వింటారు. వ్యాపార పరంగా కొంత ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. లాభాలు తగ్గే అవకాశం ఉన్నది. నూతన నిర్ణయాలు తీసుకోవలసి వస్తే ఈ రోజు కాకుండా మరుసటి రోజు మీరు నిర్ణయాలు తెలుపండి. మీకు మరింత కలిసి వస్తుంది. ధనపరంగా మీరు ఆదాయాన్ని పెంచుకునే మార్గాలు ఈరోజు ముందుకు వస్తాయి. కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. కర్కాటక రాశి వారు ఈరోజు నవగ్రహ స్తోత్రాన్ని చదువుకోవడం వాళ్లకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు శుభవార్తను వింటారు. దీర్ఘకాలికంగా ఏదైతే మీరు ఎదురు చూస్తున్నారో ఆ సమస్యకు పరిష్కార మార్గం దొరుకుతుంది. ఇంటి లోపల శుభ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. విందులు వినోదాల లోపట పాల్గొంటారు. మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు పాటించండి. ఈరోజు కొంచెం మీకు కలిసి వచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. సింహరాశి వారు ముఖ్యంగా ఈరోజు తులసి చెట్టు దగ్గర దీపం పెట్టి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి రోజు ముఖ్యమైనటువంటి కార్యక్రమాల లోపల పాల్గొంటారు. ముఖ్యమైన నిర్ణయాలు కూడా మిత్రుల ద్వారా తీసుకుంటారు. స్థిరాస్తులకు సంబంధించిన పనులు ప్రారంభమవుతాయి. ఉద్యోగస్తులకు తోటివారి ద్వారా మీ కుటుంబ సభ్యులతో మేలు జరుగుతుంది. అంటే వారి సహకారం ద్వారా మీ కుటుంబానికి మేలు జరుగుతుంది. మంచి శుభవార్తను వింటారు, మీకు సహకరిస్తారు. కన్యారాశి వారు ఈరోజు ముఖ్యంగా ఉసిరిక దీపాన్ని దానం చేయడం మరింత శుభయోగాన్ని కలగజేస్తూ ఉంటుంది.